హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు వీడియోలో అయితే కొన్ని డ్రెస్సెస్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ నా ముందు వీడియోస్ చూసినట్లయితే ఆల్రెడీ నేను ఆ రోజు క్లాత్లు తీసుకొచ్చాను. మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి బర్త్డేకి డ్రెస్సెస్ డిజైన్ చేయాలి అని చెప్పాను కదా. సో అన్ని డ్రెస్సెస్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కానీ బర్త్డే డేట్ కల్లా పంపించాలని చెప్పేసి కొన్ని డ్రెస్సెస్ అయితే రెడీ చేశాను. ఈరోజు ఈ వీడియోలో అయితే ఆ డ్రెస్సెస్ అయితే మీకు షేర్ చేస్తాను. ఈరోజు నేను డిజైన్ చేసిన ఈ హైలో ప్యాటర్న్ ఫ్రాక్ అయితే నేను కూడా ఫస్ట్ టైమే డిజైన్ చేశాను. కానీ కొంచెం ఇంకొంచెం దానికి హైలైట్గా అంటే పాపే కొన్ని కొన్ని ఫొటోస్ సెలెక్ట్ చేసుకొని నాకు ఇలాంటి డ్రెస్సెస్ కావాలి అని అయితే పిక్స్ అయితే పంపించేసింది. సో ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ లేకపోయినా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అలా Stitch చేయడానికి అయితే ట్రై చేశాను అనమాట. చిన్న చిన్న చేంజెస్ అయితే చేశాను. సేమ్ ఆ పిక్లో ఉన్నలా కాకుండా హైలో ప్యాటర్న్ అయితే అలానే ఉంచేసి అందులో ఏంటి అంటే మొత్తం పింక్ కలరే వచ్చేసింది, ఇంకేం లేదు. నేను కొంచెం బర్త్డే కోసం అని చెప్పేసి కొంచెం ఇలా హైలైట్ చేద్దామని చెప్పేసి నడుం దగ్గర అలా అయితే డిజైన్ అయితే డోరీ లేస్తో డిజైన్ అయితే చేసేసాను. చేయటానికి మాత్రం బాబోయ్, ఈ డిజైన్కి ఒక రోజు టైం అంతా నాకు ఈ డిజైన్ చేయటానికే పట్టింది. ఆ డిజైన్ నేను సపరేట్గా చేసి కావాలంటే ఇది మనం విడిగా కూడా పెట్టేసుకోవచ్చు, కాకపోతే నేను అరేంజ్ చేసుకోవడం కష్టం అవుతుందని కొంచెం చిన్న చిన్న స్టిచ్చెస్ వేసా. ఆ పై పోర్షన్ వర్క్ అయితే విప్పేయచ్చు కూడా. హైలో ప్యాటర్న్లో అంటే ఫస్ట్ టైం కదా కొంచెం కష్టంగా ఉంటుందేమో అనుకున్నా. Stitch చేశాక తెలిసింది ఈ డ్రెస్ చాలా ఈజీ అని చెప్పేసి Stitch చేయటం కూడా. అలానే ఈ ప్యాటర్న్ దానికి క్లాత్ కూడా మనకి చాలా ఎక్కువ పడుతుంది అన్నమాట. అంటే ఎక్కువ ఉంటుంది, మనం దీనికి ఎలాంటి లైనింగ్ని యూజ్ చేయలేము. చూస్ చేసుకునే క్లాత్ కూడా చాలా అంటే మందంగా ఉన్నది, అలాంటిదే చూస్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ వేశారు అంటే ఇంకా కనిపిస్తూ ఉంటుంది కదా, హైలోలో ఉన్నప్పుడు వెనక నుంచి ఇంకంత ముందు తక్కువ ఉంటుంది కాబట్టి వెనక లైనింగ్ వేసినా కూడా కనిపిస్తూ ఉంటుంది. సో మనం వేయలేము, ఉన్న క్లాత్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్తోనే మొత్తం వచ్చేలాగైతే Stitch చేసుకోవాలి. ఎవరికైనా కావాలి అనుకుంటే can can అయినా కూడా పై పోర్షన్ వరకు మాత్రమే యూస్ చేసుకోవాలి. ఇంకా నేను Stitch చేసేది చిన్న పిల్లలకి కాబట్టి, అంటే సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ బేబీకి. సో అందుకని చెప్పేసి నేను can can అలాంటిదేం యూస్ చేయలేదు. జస్ట్ చుట్టూ మాత్రం క్యాన్ క్యాన్తో నేను పైపింగ్ లాగా చేసేసాను అనమాట. లోపలికి ఫోల్డ్ చేసేసి అప్పుడు అది మంచిగా లుక్ కనిపిస్తుంది చుట్టూ అని చెప్పేసి దానికోసం అయితే ఈ బో కూడా రెడీ చేసేసాను. సో దానికి కూడా డోరీ లేస్ పెట్టా. కావాలంటే నార్మల్గా పెట్టుకోవచ్చు, లేదంటే నా ఆ పాప వేసుకున్నాక మాత్రం ఈ పిక్స్ అయితే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఆల్రెడీ ఇంకా ఈ నైట్ అంతా కూర్చొని ఆ అన్ని డ్రెస్సులు అయితే కంప్లీట్ చేసేసా. ఈరోజు పార్సిల్లో పంపించాలి అని చెప్పేసి. నార్మల్గా ఫస్ట్ టైం Stitch చేసినా కూడా దీని లుక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. అలానే ఇంకా చిన్నపిల్లలు Stitch చేసేటప్పుడు మనం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి, గుచ్చుకోకుండా Stitch చేయాలి కాబట్టి పై బాడీకి వరకు డబల్ లేయర్ అంటే లైనింగ్ను కూడా సేమ్ క్లాత్ లాగే డబల్ లేయర్ వేసి Stitch చేశాను. ఎక్కువ ఖర్చులు పెట్టి అయితే Stitch చేశాను అన్నమాట. ఇదైతే బర్త్డే కోసం.
ఇంకా నెక్స్ట్ డ్రెస్ అయితే ఒక గాగ్రా సెట్ అయితే రెడీ చేశాను, Lehenga set, black and light green కాంబినేషన్లో. ఇదైతే లెహెంగా. ఇది మా పాపకి రెడ్ లెహెంగా Stitch చేశాను కదా, అదే ప్యాటర్న్ సేమ్ ఫ్రిల్స్తో. Can can use చేయకపోయినా కూడా మనం యూజ్ చేసిన ఈ లైనింగ్తోనే ఇదైతే ఎలా ఉంటుంది లెహెంగా అయితే ఇది. అండ్ దీని మీదకి నేను ఈ బ్లాక్ క్రాప్ టాప్ని అయితే డిజైన్ చేశాను. యాక్చువల్గా నాకు ఆ పాప కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే తెలీదు, కొన్ని వాళ్ళ మదర్ని అడిగి తెలుసుకున్న, మా ఫ్రెండ్ చెప్పింది కొన్ని మెజర్మెంట్స్ అడిగితే ఆ ప్రకారం అయితే డిజైన్ చేశాను. క్రాప్ టాప్ అయితే చిన్నగా ముద్దుగా వచ్చింది. ఇంకా తను దేని మీద అంటే వేరే లెహెంగాస్ మీద కూడా దీన్ని పేర్ చేసుకోవచ్చు. ఫ్రంట్ అయితే వీ నెక్ ఇచ్చేసాను. జస్ట్ ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చిన దగ్గర మాత్రమే డిజైన్ వచ్చేసింది. లేస్ పెట్టా చిన్నది, అది ఫ్రంట్ బ్యాక్ రెండు వస్తాయి. బ్యాక్ మొత్తం ఓపెనింగ్ ఇచ్చేసాను. If in case చాలా అయితే ఖర్చు పెట్టి నేను స్టిచ్చెస్ అయితే వేసాను. టైట్ అయితే వెప్పు తీసుకోవటం ఈజీ, కానీ మళ్ళీ లూజ్ అయితే కొంచెం వేయటం కష్టం కదా, వాళ్ళకి అక్కడ అన్ని దొరుకుతాయో దొరకవో అని చెప్పేసి. అలానే ఇంకా లూజ్ అయింది అనుకోండి, మనకి రెడీమేడ్ వాటికి ఇలా వస్తాయి కాబట్టి ఇది కూడా అరేంజ్ చేసి పెట్టా. ఇంకా ఇన్ కేస్ లూజ్ అయితే ఆ టైంకి దీంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. టాప్ అయితే ఇది ముద్దుగా చాలా చిన్నగా స్లీవ్లెస్సే కానీ ఇది వచ్చేసింది. దీనికి ఒక దుప్పట్టా కూడా డిజైన్ చేశాను, బ్లాక్ అండ్ ఈ కాంబినేషన్లో దుప్పట్టా అయితే ఇలా వస్తుంది లెహెంగాకి. ఇప్పుడు ట్రెండ్ కదా, అదే విధంగా అయితే డిజైన్ చేశాను. నాకైతే ఈ డ్రెస్ బాగా వచ్చింది. అలానే హైలో ప్యాటర్న్ ఫ్రాక్ కూడా నేను ఇదే ఫస్ట్ టైం Stitch చేయటం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ చాలా బాగా వచ్చింది నీట్గా. ఇంకా ఇలా వేసుకున్నప్పుడు ఇలా కావాలంటే ఇలా ఇక్కడ సెట్ అయిపోతుంది, లేదు అంటే ఇలా. చిన్నపిల్లలకి ఇవే కదా బాగా నచ్చుతూ ఉంటాయి. సో ఈ మూడింటి కాంబినేషన్లో ఈ సెట్ అయితే ఇది.
ఈరోజైతే ఇవన్నీ పార్సిల్ చేసేయాలి, ఇంకొక హాఫ్ అన్ అవర్లో పార్సిల్ తీసుకెళ్ళి అతను వచ్చేస్తాడు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే చేసేస్తున్నా. ఇది వచ్చేసి షార్ట్ స్కర్ట్ అనమాట. తను షార్ట్ స్కర్ట్స్ కూడా ఒక ఫోర్ ఫైవ్ చేసి పంపించమంది, కానీ ఇప్పుడు టైం లేక ఇది ఒక్కటి మాత్రం చేశాను. రెడ్ మా పాపకైతే ఇది ఫుల్ లెహంగా చేశాను. తనకి అంటే టీ షర్ట్స్ వాటి మీద అయినా పేర్ చేసుకోవచ్చు, నాకు చిన్న చిన్న స్కర్ట్స్ చేసి పంపించు తనకి అని చెప్పింది. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పాపకు అనమాట. అదేమో లెహంగా పెద్ద చేసేసాను. ఇదైతే చిన్న స్కర్ట్ చెర్రీ రెడ్ కలర్లో చాలా అంటే Stitch చేసాక అంటే మనం ఫ్రిల్స్ మనం ఎంత పెట్టుకుంటాం అనేది మన ఇష్టం. మా పాప దానికి ఏంటి పెద్ద లెహంగా కాబట్టి పెద్ద ఫ్రిల్స్ పెట్టేశాను, తనకేమో చిన్నగా పెట్టేశాను. మరి ఇంక ఇంతకు మించి పొడవున్నా కూడా చిన్న చిన్న పిల్లలకి చిన్నగా ఉంటేనే ముద్దుగా ఉంటాయి. సో అందుకని చెప్పి ఇదైతే కొంచెం చిన్నగానే డిజైన్ చేశాను. ఆ తర్వాత ఒక కాటన్ ఫ్రాక్ ఆ రోజు చూపించాను కదా నేను తెచ్చిన క్లాత్లో ఏంటంటే ఇంకా నాకు రిమైనింగ్ కాటన్ వాటితో అంటే తన మెజర్మెంట్స్ కరెక్ట్గా లేకపోయేసరికి ఫస్ట్ వీటిని వెళ్ళని వెళ్ళాక చూసి మెజర్మెంట్స్ అన్ని కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని చూసి ఏమైనా చేంజెస్ ఉంటే ఆ కాటన్ ఫ్రాక్స్ అన్ని అప్పుడు Stitch చేద్దాం అన్నట్లయితే వెయిటింగ్ అనమాట. దీనికి ఎలాస్టిక్తో ఈ కాటన్ ఫ్రాక్ అయితే Stitch చేశారు. ఇలా Stitch చేసినప్పుడు మనకి ఫిట్టింగ్స్లో అంత పెద్ద ప్రాబ్లం ఉండదు కాబట్టి ఫస్ట్ బ్యాచ్ ఇవి వెళ్ళాక ఆ తర్వాత మిగిలిన అన్ని Stitch చేద్దాంలే అని చెప్పేసి ఇది కూడా త్రీ లేయర్స్ కట్ చేసింది. ఇది టూ లేయర్స్, ఇక్కడ మధ్యలో ఎలాస్టిక్ పెట్టేశాను. ఇంకా ఫిట్టింగ్స్కి ఏ విధమైన ప్రాబ్లం ఉండదు కాబట్టి దీని కటింగ్ అయితే చాలా ఈజీ. ఇది టూ లేయర్స్, ఇక్కడ కింద మాత్రమే మనం లేయర్ని అటాచ్ చేసుకుంటాం. ఇంకా హ్యాండ్స్కి అయితే ఈ చిన్న డిజైన్ అయితే పెట్టేశాను. చాలా సింపుల్గా ఉంటుంది. మా పాపకు కూడా ఇది ఒక ఫ్రాక్ అయితే Stitch చేశాను. ఇంకా తనకు కూడా ఒకటి బ్లూ కలర్ బాగుంది కదా అని చెప్పేసి తనకు కూడా ఒకటైతే Stitch చేశాను. ఇదైతే ఇంకొక ఫ్రాక్. ఆల్రెడీ ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది. ఇది నేను మా పాపకి బర్త్డే రోజుకి Stitch చేసింది. మా పాప ఏంటి నాకు షార్ట్ ఫ్రాకే కావాలి, నాకు లాంగ్ ఫ్రాక్ వద్దు అంటే అన్ని లెహెంగాస్ ఉన్నాయి కదా లాంగ్ లాంగ్ వేసి వేసేసి ఇంకా నాకు షార్ట్దే కావాలి. కాటన్వి ఇలాంటి ఏంటి అంటే మోస్ట్లీ మనం సమ్మర్లో ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా ఇంకా అవే యూజ్ చేయాలి. So one or one and half year మించి ఎక్కువ అయితే యూజ్ చేయం, రఫ్ అండ్ టఫ్గా వాడేయచ్చు కాబట్టి ఇక నేను తను అడిగింది కదా అని షార్ట్ అయితే పెట్టాను. టూ లేయర్స్లో లైనింగ్కి ఈ లేయర్ అటాచ్ చేసేసి టూ లేయర్స్లో పెట్టేసా. ఇంకా బర్త్డే కాబట్టి కొంచెం హ్యాండ్స్కి వాటన్నిటికీ కొంచెం నార్మల్ కాటన్ ఫ్రాక్ లాగా కాకుండా కొంచెం డిజైన్ ఇచ్చుకుంటే బాగుంటుంది కదా. స్లీవ్లెస్కి స్లీవ్లెస్ లాగా కాకుండా ఈ ఫోటో అయితే పక్కన యాడ్ చేసేస్తాను. ఆ రోజు బర్త్డే రోజు వేసుకుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వెనకేముంది, వెనక మొత్తం ఓపెన్ పెట్టేసి ఒక బటన్ పెట్టేసి ఎలాగో ఇంకా మనకి బొందులు వచ్చేస్తాయి కాబట్టి ఏమైనా లూజ్ ఉన్నా అంటే కాటన్ కరెక్ట్గా మనం ఎప్పుడు ఫిట్టింగ్స్ ప్రకారం Stitch చేయకూడదు కాబట్టి కొంచెం లూజ్ ఉండాలి, దాన్ని మనం ఆ టైంకి అడ్జస్ట్ చేసుకునేలాగా కూడా ఉండాలి, అప్పుడే కంఫర్ట్గా ఉంటుంది. కొంచెం షింక్ అయినా కూడా మనకి ప్రాబ్లం ఉండదు. ఇదైతే మా పాపకి Stitch చేసిన డ్రెస్ అన్నమాట. తనకి Stitch చేసినవి అయితే అవి మూడే. ఫస్ట్ ఆ మూడు పంపించాక అంటే మెయిన్ బర్త్డే కోసం అని చెప్పేసి అవి రెండు, ఒక skirt and cotton frock stitch చేసా. అవి పంపించిన తర్వాత వాటి సైజెస్ చూసి ఆ తర్వాత మిగిలినవి అయితే రెడీ చేస్తాను. ఇంక ఇప్పుడు ఎలా పార్సిల్ వెళ్ళిపోతుంది కాబట్టి ఫస్ట్ వీడియో వాటిని చూపించేస్తే తర్వాత స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్. ఇదైతే మా పాపకు డిజైన్ చేసింది. ఆ పాపకు డిజైన్ చేసిన దాంట్లో హ్యాండ్స్ వేరేలా ఉన్నాయి, ఇది స్లీవ్లెస్, ఇది టూ లేయర్స్ ఫ్రాకే, దీనికి మధ్యలో ఎలాస్టిక్ ఒకటే, ప్యాటర్న్ మొత్తం ఒకటే. దానికి హ్యాండ్స్ లో డిఫరెన్స్ వచ్చేసింది. దీనికి వచ్చేసి ఇక్కడ కొంచెం ఫ్రిల్స్, ఇక్కడ కొంచెం లైట్ గా చిన్న ఫ్రిల్స్ మాత్రమే వచ్చాయి. ఇండిగో కలర్ బాగుందని చెప్పేసి ఇద్దరికి అయితే చెరొకటి అయితే అలా డిజైన్ చేశాను అనమాట. ఇంకా కాటన్వి మరీ పెద్దగా ఉన్నా బాగుండవు, మరీ చిన్నగా ఉన్నా బాగుండవు కాబట్టి కరెక్ట్ సైజులో అయితే ఇలాంటి చాలా సింపుల్గా ఎవరైనా కూడా Stitch చేసుకోవచ్చు. చిన్న పిల్లలు అనుకోండి తక్కువ క్లాత్లో అయిపోతుంది, మరి ఫైవ్ ఇయర్స్ బిలో పిల్లలకైతే చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి క్లాత్ కొంచెం ఎక్కువ పడుతుంది, కొంచెం డిజైన్స్ ఎక్కువ చేసుకోవాలి కాబట్టి ఇదైతే ఇది తనకి చేసిన దాంట్లో ఏంటి డిఫరెన్స్, ఇక్కడ హ్యాండ్స్, ఎందుకంటే చెప్పాను కదా తన మెజర్మెంట్స్ కరెక్ట్గా లేవు కాబట్టి నా దగ్గర ఇలాంటివి అనుకోండి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా పాప మెజర్మెంట్స్ నా దగ్గర కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి Stitch చేసుకున్నా. హ్యాండ్స్ ఇలా పెట్టినప్పుడు దీనికి ఎలాంటి ఓపెనింగ్ ఇవ్వలేదు, ఎందుకు అవసరం లేదు కూడా, వేసుకోవటం ఈజీ, ఇలా బొందులతో వేసుకోవటం ఈజీ. If in case తనకి ఇవి లూజ్ అయిపోయిందా, కొంచెం ఏమైనా లూజ్ ఉంది అనుకుంటే ఇక్కడ కొంచెం ఇలా Stitch చేసుకుంటే ఇక్కడ ఎక్కడైతే మనం షోల్డర్స్ పొజిషన్లో కొంచెం ఇలా Stitch చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది, పెద్ద చేంజెస్ చేయాల్సిన పని లేదు. ఇంకా ఎలాగో ఇక్కడ ఎలాస్టిక్ కాబట్టి నడుము దగ్గర ఏమీ టైట్ అవ్వదు. మిగిలిన డ్రెస్సెస్ అన్నిటికీ ఖర్చులు పెట్టేసుకున్నాను కాబట్టి ఆ విధంగా అయితే ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇవైతే ఈ రో ఈరోజు నేను చూపించే డ్రెస్సెస్ హైలో ప్యాటర్న్వి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి మనకి, చాలా సింపుల్గా ఇంట్లో కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను, అది ఎలా Stitch చేయొచ్చు అన్నది ఈజీగా మనం మన ఇంట్లో ఎలా ఈజీగా. నాకు హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ నార్మల్గా బయ మా పాపమే కాకుండా బయట కూడా Stitch చేయటం స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఇంకా ఎవరికి చెప్పలేదు స్టార్ట్ చేద్దాం లే అని, కానీ ఫస్ట్ ఫస్ట్ మా ఫ్రెండే కాల్ చేసి వాళ్ళ పాపకి Stitch చేయమని చెప్పింది. నిజంగా హ్యాపీగా అనిపించేసింది. ఫస్ట్ ఫస్ట్ నేను Stitch చేసిన డ్రెస్సెస్ తను ఆ పాప నాతో మాట్లాడి ఆంటీ నాకు ఇది కావాలని ఫొటోస్ పంపించింది. ఎగ్జాక్ట్గా తను పంపించిన ఫొటోస్ అయితే అలానే Stitch చేయడానికి అయితే నేను ట్రై చేశాను. కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేశాను. యాక్చువల్లీ బర్త్డే కోసం కాబట్టి దానికి ఎలా ఉంటే బాగుంటుంది అని చూసుకొని ఆ విధంగా అయితే చేంజెస్ చేశాను అన్నమాట.
ఫస్ట్ వీటిని అయితే పంపిస్తున్నాను. స్టార్ట్ చేద్దామని ఎప్పుడైతే అనుకున్నానో అప్పుడే ఎన్ని డ్రెస్సెస్ Stitch చేయడానికి ఆల్రెడీ క్లాత్స్ చాలా తీసుకొచ్చాను కదా, అవన్నీ కూడా Stitch చేయాలి. One by one one by one మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. కానీ ఇవి బర్త్డేకి త్వరగా పంపించాలని చెప్పేసి లేట్ అవుతుంది, కొంచెం అప్లోడ్ చేయడంలో లేట్ అవుతుంది అనమాట. సో ఇక నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి కంపల్సరీ. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరికీ అయితే చాలా చాలా thanks. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో అయితే కలుద్దాం. Bye bye.